చేయించుకున్నాను కదా అని రెచ్చిపోకు.
Okay doctor,
వస్తాను.
thank you. Hello doctor, డాడీకి ఇంజెక్షన్ చేశారంటే ఒంట్లో బాలేదా?
Hello. No no is perfectly all right.
మరి ఇంజెక్షన్ దేనికి?
దానికోసమే
దానికోసమా?
దానికోసమే
దానికోసమే అంటే
అదే నూతన యవన. ఓ సారీ, అది నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు.
అది కాదు డాక్టర్, నేను
నో నో, అది నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు.
ఇంజెక్షన్ చేయించుకుంటే వచ్చే హుషారే వేరు.
రోజు రోజుకు మీ పిచ్చి చేష్టలు బాగా ఎక్కువైపోతున్నాయి. ఈ వయసులో ఇంజక్షన్ చేయించుకోవడం ఏమిటో, ఈ రెచ్చిపోవడం ఏమిటో నాకేమీ అర్థం కావటం లేదు.
వయసు అయిన తర్వాత ఇంజెక్షన్ చేయించుకోవాలో?
చాలా ఊరుకోండి.
నేను ఇంజెక్షన్ చేయించుకుంటే నువ్వు చిన్నపిల్లలా కనబడుతున్నావేంటి? రెడీయా?
ఓం శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం మహాస్మహే. ఓం శ్రీకృష్ణ వాసుదేవ పరంధామ పరమాత్మ మహా నమః స్మరః. ఓం కేశవాయ నమః. ఓం రాఘవాయ నమః. ఓం అసంద్రాయ నమః. ఓ ఏం పర్వాలేదు వాళ్ళకి. అరే పెడచారి, ఏమిటలా దేవ్య మహ చూస్తావు?
అయ్యా
పేషెంట్లను ప్రవేశపెట్టు.
అలాగేనండి. ఆ మీరు తర్వాతమ్మా, మీరు దిగండి సార్, దిగండి దిగండి.
Good morning doctor.
నమస్కారం. తలనొప్పి, మొలనొప్పి, కాలు నొప్పి, కంటి నొప్పి, గుండె నొప్పి, నా బొంద నొప్పి, నా శారద నొప్పి, ఇలాంటి నాలుగు వేల నాలుగు వందల నలభై రకాల వ్యాధులకి అపరధన్వంతరి దేశికాచార్యులు ఇచ్చేటువంటి ఒకే ఒక మందు. మగవాళ్ళకి శివుని విభూతి, ఆడవాళ్ళకి అమ్మవారి కుంకం, అటు ఇటు కాని వాళ్ళకి అభిషేక తీర్థం. ఇది ఇలా చేత్తో పుచ్చుకుని కళ్ళు మూసుకుని గోవిందా గోవిందా గోవింద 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 అంటే మనిషి ఉండడు కనపడ్డ నాయన. అదేమిటా ఆశ్చర్యంగా చూస్తాం, కనపడ్డంటే హాస్పిటల్లో కనపడ్డు, ఇంటి దగ్గర హాయిగా ఉంటాడని చెప్పేసి చేస్తానని చెప్తుంది. ఏంటి బాబు నీ కంప్లైంట్ ఏంటి?
ఈ ఇంజెక్షన్ చేయాలి.
దానికేముంది నాయన, మేము ఉన్నది అందుకే కదా. సూది పొడిస్తే రెండు రూపాయలు, తీస్తే రెండు రూపాయలు, వెరసి నాలుగు రూపాయలు.
అయితే పొడి చదివేయండి.
అన్నన్నన్న మరి సూది నష్టపోతాం కదా. పోలే బాబు, మీరు అంతగా అడుగుతున్నారు కాబట్టి మూడు రూపాయలకే పొడిచి తీస్తా. బాటిల్ పెట్టినాయన. అయ్యో అయ్యో, నీచుడా, నికృష్టుడా, దరిద్రుడా, సుంఠ, అయ్యో అయ్యో, దుర్గా దుర్గాడు, అసుట అసుట అసుటాడు, దరిద్రుడు, అయ్యో ఈ వైద్యాలయాన్ని పవిత్రమైన దేవాలయంగా చూసుకుంటున్నాను రా.
అది కాదు డాక్టర్. డాక్టర్
దీని దగ్గర తీసుకొచ్చి ఈ చండాలాన్ని పెడతావా దరిద్రుడా?
డాక్టర్
అయ్యో ముట్టుకోదు, ముట్టుకోతురా రే, చచ్చిపోతాను చచ్చిపోతాను దరిద్రుడా, తీసేయ్ తీసేయ్ తీసేరా బాబు, తీసే బాబు.
డాక్టర్, ఇంజెక్షన్ చేయకపోతే చేయకపోయారు, ఇది దేనికి వాడతారో చెప్పండి.
చెప్తా చెప్తా నాయనా, బయట చెప్తా, వివరంగా చెప్తా. పద పద బయట పద పద నాయనా పద. రే రే దరిద్రుడా, చూస్తావేంట్రా, పక్కన తప్పుకో. అమ్మా ఇదేమిటి అనుకుంటున్నారు, ఇదేమిటి అనుకుంటున్నారమ్మా, ఇదేమిటి అనుకుంటున్నారు చెప్పండి అమ్మా. నేను ఎలాంటి వాడినో మీకు తెలుసు కదమ్మా. దేవుడు ప్రసాదం తిని బతికేవాడమ్మా, బ్రతకడం కోసం అడ్డమైన గడ్డి తినేవాడా నేను కాదు కదా. ఇతను నా దగ్గరికి వచ్చాడు, బాగానే ఉంది. ఇంజక్షన్ చేయమన్నాడు, బాగానే ఉంది. కానీ ఈ బాటిల్ తీసుకొచ్చాడు, అది మాత్రం బాగలేదు. ఈ బాటిల్ ఏమిటనుకున్నారమ్మా, ఏమిటనుకున్నారు ఈ బాటిల్?
కామం ప్రకోపింపజేయడం కోసం పొడిపించుకునేటువంటి దరిద్రమైనటువంటి ఇంజక్షన్ అమ్మా ఇది. ఇది తీసుకొచ్చాడు దరిద్రుడు. ఒరే, ఇలాంటి అడ్డమైన తిరుగుళ్ళు తిరిగా ఉంటే నాశనమైపోతావురా దరిద్రుడా, నికృష్టుడా, నీచుడా. అవ్వా అయ్యో నాశనమైపోతావురా రే.
అయ్యా అవ్వా.
రే చూస్తావేంట్రా, చూస్తావేంట్రా దరిద్రుడా. మొత్తం ఫిరాయిలు పోసి శుభ్రంగా కడిగించేది, కడిగించే కడిగించే వరకు నేను ఎవరికి వైద్యం చేయను, చేయనంటే చేయనంతే చేయను. రే పాపంలామో మేము ఓ తండ్రి కుష్ఠ వ్యాధి పుట్టిపోతావురా రే, నాశనమైపోతావు. వెళ్ళిపడే వెళ్ళిపడే రే.
డాడీ, ఆ జీఎం వల్ల కాని పని మీరెలా సాధించారు? ఆ కాంట్రాక్ట్ మీద సంతకాలు సంపాదించగలిగారు? ఎవరిని ఎక్కడ నొక్కాలో, దేన్ని ఎక్కడ తొక్కాలో ఈ సూర్యకి బాగా తెలుసు. ఆఫ్టర్ ఆల్ ఈ సంతకమే కాదు, ఈ సూర్య అనుకుంటే రాత్రిపూట కూడా ఉదయిస్తాడు. That is Surya. You are great daddy. No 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 not great, Surya the greatest. Thank you my boy, thank you. అమ్మా, టిఫిన్ బాక్స్ రెడీ చేసావా? దాంతోపాటు ఈ బాటిల్లో కొంచెం నెయ్యి కూడా పోసివు.
అదేమిటి డాడీ సగంలోనే లేచిపోయారు?
కడుపు నిండిపోయి ఉంటుంది. ఆ బాటిల్ వాడికిలా దొరికింది?
ఖాళీ అవగానే వీధిలో పారేయాల్సింది పోయి గొప్పగా ఇంట్లో దాచుకుంటే దొరక్కేమవుతుంది?
తప్పు నాదేనంటావా?
సర్లే వెళ్ళండి.
హలో జయంతి, నేను
ఎక్కడి నుంచండి? గొంతు అలా ఉందేమిటి?
నా పరిస్థితి అలా ఉంది. నువ్వు అర్జెంటుగా గోల్కొండ హోటల్కి రూమ్ నెంబర్ త్రీ వన్ ఫైవ్కి ఓ యాభై వేలు తీసుకురా.
యాభై వేల ఎందుకండి?
ఏం లేదు జయంతి, ఆ బాంబే నుంచి నా క్లాస్మేట్ కూతురు వచ్చింది. అదే మేమిద్దరం రూమ్ లో సరదాగా కూర్చుని మాట్లాడుకుంటున్నాం అంతే. అంతలో వాళ్ళ ఆయన వచ్చేసాడు, మమ్మల్ని అపార్థం చేసుకున్నాడు. యాభై వేలు ఇస్తే కానీ అర్థం చేసుకోనంటున్నాడు. నువ్వు తొందరగా డబ్బు తీసుకొచ్చేస్తావా?
ఏమండి మీ వేషాలు ఇంకా మానరా? ఎందుకండి ఆ అబద్ధాలు?
ప్లీజ్ జయంతి, ఒక్కసారే డబ్బు తీసుకురాకపోతే నా పరువు పోతుంది.
అలాగేనండి.
హోటల్ గోల్కొండకేనా? మీ ఆయన గారిని కాపాడటానికేగా?
రాజా,
నీతో ఫోన్లో మాట్లాడింది యాభై వేలు తెమ్మన్నది మీ ఆయన గారు కాదు, నేనే. మన ఇంట్లోంచే ఫోన్ చేశాను. ఆయన చేస్తున్న ఘనకార్యాలు నీకు తెలుసో లేదో నేను తెలుసుకోవడానికి అలా చేశాను. దేనికి దేనికమ్మా ఏడుస్తున్నావు? నీ భర్త అయోగ్యుడేనా లేక భర్త సంగతి బిడ్డకు తెలిసిపోయిందనా? నువ్వు కళ్ళు మూసుకుని ఈ విషయం ఎవరికీ తెలియదంటే సరిపోదమ్మా. లోకం కళ్ళు తెరుచుకుని నీ వంక నా వంక ఆయన వంక అందరి వంక చూస్తుంది. అసలు నువ్వెందుకమ్మా ఊరుకుంటున్నావు? ఎలా సహిస్తున్నావు?
ఏం చేయమంటావురా? చాలాసార్లు చెప్పి చూశాను, కాదంటే ఈ ఇల్లు విడిచి వెళ్ళిపోతానని బెదిరించారు.
పొమ్మను ఎక్కడికి పోతాడంట? ఈ అప్రదిష్ట బతుకు బతికేదానికంటే ఎక్కడో దూరంగా ఉన్నాడని కూడా మంచిది.
రాజా
చూడమ్మా, నాకింత తెలిసిన తర్వాత నేను ఊరుకోను, తాడో పేడో తెలుసుకుంటాను అంతే.
వద్దురా, నా మాట విను.
ఎందుకు వినాలి? ఆ ఎందుకు వినాలి?
తొందరపడకు, ఏం చేయాలో మెల్లగా ఆలోచిద్దాం.
చూడమ్మా, ఇకపై ఆలోచించడానికి ఏమీ లేదు. నువ్వు, నేను, చెల్లి అందరం కడుపు చించుకోవాలి అంతే.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు
నా మనసేం బాలేదు, అలా వెళ్ళి నా ఫ్రెండ్ ఇంట్లో పడుకుంటాను.
ఇంత అర్ధరాత్రి పూట?
ఈ మాట ప్రతి అర్ధరాత్రి నీ భర్త బయటికెళ్లేటప్పుడు అడిగుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చుండేది కాదు.
అన్నన్న, ఈ అమ్మాయి సుబ్రహ్మణ్యం కూతురు కదూ, ఈ త్రాష్టుడితో తిరుగుతుందేమిటి? రే, ఈ విషయం సుబ్రహ్మణ్యం చెప్పాలా?
చెప్పాలేమో చెప్పాలేమో చెప్ప
చెప్పాలా వద్దా? చెప్పాలా? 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 పట్టుకో పట్టుకో, వెళ్ళిపో వెళ్ళిపోరా. మన్యం సుబ్రహ్మణ్యం, రే మన్యం సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం. అమ్మా, నువ్వు ఇక్కడ ఉన్నావా? నువ్వు ఇక్కడ ఉంటావు, అక్కడ ఉంటావు, ఎక్కడ పడితే అక్కడే ఉంటావు.
అక్కడ ఇక్కడ ఏమిట్రా?
అక్కడ ఎక్కడంటే ఒక అల్పుడు, ఒక అధముడు, ఒక నీచుడు, ఒక నికృష్టుడు, ఒక దుర్మార్గుడు, ఒక నిష్ఠదర్దుడు, వాడితోటి మీ అమ్మాయి మోటార్ సైకిల్ ఎక్కి టుర్రుమని వెళ్ళిపోతుందిరా.
ఓ రాజేషా,
అంత తైతీగా మాట్లాడతావేరా బట్టతల వెధవా. వాడు ఎవడనుకున్నావురా? పవిత్రమైనటువంటి నా వైద్యాలయానికి ఒకసారి వచ్చాడు, ఇంజక్షన్ తెచ్చాడు. ఆ ఇంజక్షన్ ఏమిటనుకున్నావురా? ఏమిటనుకున్నావురా ఇంజక్షన్? అమ్మా అది
రాజా గురించి నాకు బాగా తెలుసు.
ఆ నీకు తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు, నీకు తెలుసు, నీకు తెలుసు అన్న విషయం నాకు తెలియదు, నాకు తెలుసు అన్న విషయం నీకు తెలియదు. అయినా ఈ విషయాలన్నీ నాకెందుకు? పండుకున్న గాడిదని లేపి తన్నించుకున్నట్టు అవుతుంది. అయినా ఇతరుల విషయాల్లో జోక్యం కలిగించుకోకూడదని శాస్త్రం చెప్తున్నప్పటికీ నీ వినకుండా ఇక్కడికి వచ్చినందుకు నాకు తగిన శాస్త్రం జరిగిందిరా. వెళ్తాను రా, పోతారా రే, పోతారు, మీరే పోతారా, నాశనం అయిపోతారు, నాకెందుకురా? వెళ్తాను వెళ్తాను రా.
హలో పెద్దయ్య గారండి.
హలో,
పెద్దయ్య గారేనండి? అబ్బే ఏం లేదండి, తువ్వ గ్రామం నుంచి ఓ గువ్వెగిరొచ్చింది. నాటు సరుకు, రంగు పొంగు బాగానే ఉన్నాయి. అబ్బో, రాత్రికి మన గూటికి కొట్టుకొచ్చేయమంటారా? ఆయ్. ఎవడ్రా ఎవడా అడ్డగాడిదా రోడ్డు కడంగా కారాపింది? తీ. చిన్నబాబు.
ఎవర్రా పిల్ల?
పిల్ల? ఏ పిల్ల చిన్నబాబు?
ఈ పిల్ల.
పిల్ల? అవును పిల్లే. కారులోకి ఎలాగొచ్చింది? ఎక్కేటప్పుడు లేదే, ఇంత లోపల ఎలా వచ్చిందబ్బా? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. కరెక్టే చిన్నబాబు గారు, నాకెందుకు దయ్యమని అనుమానం ఉంది చిన్నబాబు గారు. కాళ్ళు వెనక్కున్నాయో ఎదరుకున్నాయో ఒకసారి చూడండి చిన్నబాబు గారు.
బేరానికని తీసుకొచ్చి దెయ్యం భూతం అంటారా? పంది నాయాల.
అమ్మో, దయానికి చెప్పు కూడా ఉంది.
ఆ పిల్లని ఎవరి దగ్గర తీసుకెళ్తున్నావురా?
అబ్బే
చెప్పరా, చెప్పు. Hi, good evening darling. నువ్వెవరో నాకు తెలీదు, నేనెవరో నువ్వు చూడలేదు. ఏదో పిలిపించారు, వచ్చాను, డబ్బిస్తారు, తీసుకుపోదామని వచ్చుంటావు. కానీ నేను అలాంటి వాణ్ణి కాను. నాది చాలా విశాలమైన హృదయం. ఎవరి మంచం మీద కూర్చున్నా కూర్చున్నంతసేపు నా పెళ్ళామే. నాకు సరదా ఉంది. అదేమిటో తెలుసా? మొగుడు పెళ్ళాల మధ్య దాపరికాలు ఉండకూడదు. అందుచేత కానీ అమ్మా, కానీ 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 అమ్మా, కానీ. Very good, very good, very good. Wow!
రే పంది, కుక్క, రే దున్నపోతు, గాడిద, ఎక్కడున్నావురా? రాయ్ రాయ్, నువ్వు ఎక్కడున్నావు వదిలిపెట్టను రా. రాయ్ రాయ్. ఎందుకు రావాణ్ణి తీసుకొచ్చావు? ఎందుకు రావాణ్ణి తీసుకొచ్చావు? ఎందుకు రావాణ్ణి తీసుకొచ్చావు? ఎందుకు రావాణ్ణి తీసుకొచ్చావు?
చిన్నబాబు గారు తను తీసుకొచ్చారు.
ఓహో, తంతే తీసుకొచ్చావా?
అవునయ్యా.
అంటే తంతే ఏదైనా చేస్తావా?
ఏం చేస్తానయ్యా మరి?
వాణ్ణి వదలకూడదురా.
అవునయ్యా.
వాడికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి.
అవునయ్యా.
ఒక్కసారి వెనక్కి తిరుగు. ఇప్పుడు దీంతో వదిలిపెట్టాను. ఇంకోసారి ఇలా చేశావో పగిలిపోతుంది. ఆ.
అమ్మా అమ్మా, అటు కొడుకు ఇటు బాబు, బ్యాగ్ అంతా వాచింది.